సాధారణంగా మనలో చాలామంది రత్నాలను ధరించుతూ ఉంటాము. ముఖ్యంగా వాటికి సంబంధించి మనకున్నటువంటి నమ్మకాలు, బలమైనటువంటి కారణాలు వేరువేరుగా ఉంటాయి. అయితే మనం ఏదైనా రత్నాన్ని ధరించాలి అంటే ముఖ్యంగా మన జన్మ రాశిని బట్టి కానీ లేదా మన జన్మ లగ్నానికి ఆధిపత్యంగా ఉన్నటువంటి గ్రహానికి సంబంధించినటువంటి రత్నాన్ని మనము ధరించడం ఒక సాంప్రదాయమైతే, మన ప్రస్తుత జాతకంలో ఏ గ్రహ దశ అయితే నడుస్తుందో ఆ గ్రహ అధిపతికి సంబంధించినటువంటి రత్నాన్ని ధరించడం అనేది మరో పద్ధతి. అయితే ఈ రెండు పద్ధతులలో మనము ఏ పద్ధతిని అనుసరించి గ్రహ రత్నాన్ని ధరించినా కానీ దానికి సంబంధించి బలమైన కారణం అనేది ఉండాలి. ముఖ్యంగా మనకు ఏదైనా అనారోగ్య సమస్య కానీ లేదా శత్రు భయం కానీ లేదా అప్పుల బాధ, ఇంకా ఏదైనా తెలియని ప్రమాదం సంభవిస్తుంది అనేటువంటి భయం కానీ లేదా ఆర్థిక సమస్యలు కానీ లేదా దాంపత్య జీవిత సమస్యలు కానీ లేదా వివాహం కాకపోవడం, ఇంకా మనోవ్యాకులత లేదా ప్రభుత్వ దండన, నిరుద్యోగం, సంతానం లేకపోవడం, ఇలాంటి ఎలాంటి సమస్యకు అయినా సరే లేదా విద్యలో పరాజయం లేదా మనము ఎన్ని పనులు ప్రారంభించినా వాటిలో ఆటంకాలు కలగడం, ఇలాంటి ఏ కారణాలు ఉన్నా కానీ దానికి సంబంధించి రత్నాలను ధరించుతూ ఉంటాము. అయితే మనకున్నటువంటి సమస్య పరిష్కార దిశగా మనం ధరించేటువంటి రత్నం అనేది మన గ్రహానికి అధిపతిగా అయ్యి ఉండాలి. ముఖ్యంగా ఇంతకుముందు చెప్పబడ్డ రెండు పద్ధతులలో ఏదో ఒక పద్ధతిని అనుసరించి మనము బలమైన కారణంతో మాత్రమే ఇంకా పూర్తి నమ్మకంగా మాత్రమే రత్నాన్ని ధరించాలి. అయితే నవగ్రహాలకు సంబంధించి సూర్యుడికి కెంపు, చంద్రుడికి ముత్యం, ఇంకా కుజుడికి పగడం, అలాగే రాహువుకి గోమేదకం, గురువుకి పుష్యరాగం, అలాగే శనీశ్వరునికి నీలం, బుధగ్రహానికి పచ్చ, ఇంకా శుక్రగ్రహానికి వజ్రం, అలాగే కేతువుకి వైఢూర్యం అన్వయించబడ్డాయి. ముఖ్యంగా ఈ రత్నాలను ధరించడం వల్ల మనకు అనుకూల పరిస్థితులు కలుగుతాయి.
మృగశిర నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారు ఏ ఉంగరాన్ని ధరించితే అనుకూలంగా ఉంటుందో చూద్దాం. మృగశిర నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారికి జన్మతః ఎలాంటి దోషము కూడా వర్తించదు. అలాగే మృగశిర నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారికి శని మహర్దశ ఎక్కువగా అనుకూలిస్తుంది. మృగశిర నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారికి నీళ్లు అంటే చాలా ఇష్టం. అలాగే వీరు మాట్లాడేటువంటి మాటలు ఎదుటి వారిని చాలా త్వరగా ఆకర్షిస్తాయి. ఎలాంటి వారిని అయినా సరే ఒప్పించడంలో వీరు మంచి నేర్పరి. అలాగే వీరికి ఎలాంటి దాపరికము ఉండదు. ప్రతి విషయంలో కూడా చాలా నిజాయితీగా ఉంటారు. అలాగే ప్రతి దాంట్లో కూడా వీరు చాలా నిజాయితీగా పనులను చేస్తారు. వీరి దగ్గర దాపరికం ఇంకా అసత్యం మాట్లాడడం లాంటిది అస్సలు ఉండదు. అలాగే పునర్వసు అలాగే మృగశిర నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారు జన్మతః పుట్టినప్పటి నుంచి కూడా మంచి పనులనే చేస్తూ ఉంటారు. మంచి మార్గంలోనే వెళ్తూ ఉంటారు. మంచి గృహ జీవన విధానాన్ని కలిగి ఉంటారు. అలాగే మంచి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి అయి ఉంటారు.
మృగశిర నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారు వారి ముప్పై నాలుగు సంవత్సరాల వయసులో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరు ఎవరికైనా అప్పు ఇస్తే మాత్రం అది అస్సలు తిరిగి రాకపోవచ్చు. వీరు ఎవరికైనా అప్పు ఇస్తే అది తిరిగి వసూలయ్యే సందర్భాలు చాలా తక్కువ అనే చెప్పవచ్చు. వీరి బంధువర్గంలోనే వీరిని మోసం చేసేవారు ఎక్కువగా ఉంటారు. అందుకే వారి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. బంధువులను ఏ విషయంలో కూడా అస్సలు గుడ్డిగా నమ్మకూడదు. ఇంకా మృగశిర నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారు ఎవ్వరికీ కూడా ఎలాంటి ద్రోహము చేయాలి అని అనుకోరు. కానీ వీరికి ద్రోహం చేసే వారినే వీరి జీవితంలో ఎక్కువగా ఎదుర్కొంటారు. వీరు చిన్నతనంలో చదువు పట్ల ఎంత శ్రద్ధ చూపించినా కానీ వీరి చదువుకు ఎక్కువగా ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యంగా వీరు వీరి చదువును బాల్యదశలో ఒకే స్థానంలో ఎక్కువ సంవత్సరాల పాటు కొనసాగించలేకపోవచ్చు. వీరు తరచూ కూడా వీరి బాల్యదశలో వీరి చదువు, వీరి స్కూల్ ఎప్పుడూ కూడా మారుతూ ఉంటుంది. మృగశిర నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారికి వారు జన్మించినప్పటి నుండి మూడు సంవత్సరాల ఆరు నెలల వయసు వరకు కూడా వీరికి కుజ మహర్దశ నడుస్తుంది. ఆ సమయంలో వీరు పగడమును బంగారంలో పొదిగించుకుని ఉంగరపు వేలుకు ధరించినట్లయితే మంచి ఫలితాలను పొందుతారు. ఇంకా మృగశిర నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారికి వారి మూడు సంవత్సరాల ఆరు నెలల వయసు నుండి ఇరవై ఒక్క సంవత్సరాల ఆరు నెలల వయసు వరకు కూడా వారికి రాహు మహర్దశ నడుస్తుంది. ఆ సమయంలో వీరు గోమేదకమును వెండిలో పొదిగించి మధ్య వేలుకు ధరించడం చాలా ఉత్తమం. మృగశిర నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారు వారి ఇరవై ఒక్క సంవత్సరాల వయసు నుండి ముప్పై ఏడు సంవత్సరాల ఆరు నెలల వయసు వరకు కూడా వారికి గురు మహర్దశ నడుస్తుంది. ఆ సమయంలో వీరు కనకపుష్యరాగంను బంగారంలో పొదిగించుకొని చూపుడు వేలుకు ధరించడం చాలా మంచిది. వీరు ముప్పై ఏడు సంవత్సరాల ఆరు నెలల వయసు నుండి యాభై ఆరు సంవత్సరాల ఆరు నెలల వయసు వరకు కూడా వీరికి శని మహర్దశ నడుస్తుంది. అందుకే శని మహర్దశ నడుస్తున్నటువంటి సమయంలో వీరు నీలమును వెండిలో పొదిగించుకొని మధ్య వేలుకు ధరించడం చాలా మంచిది. మృగశిర నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారు వారి యాభై సంవత్సరాల ఆరు నెలల వయసు నుండి డెబ్బై మూడు సంవత్సరాల ఆరు నెలల వయసు వరకు కూడా బుధ మహర్దశ నడుస్తుంది. ఆ సమయంలో వీరు జాతి పచ్చను బంగారంలో పొదిగించి చిటికెన వేలుకు ధరించడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారు. వీరి డెబ్బై మూడు సంవత్సరాల ఆరు నెలల వయసు నుండి ఎనభై సంవత్సరాల ఆరు నెలల వయసు వరకు కూడా కేతు మహర్దశ నడుస్తుంది. కేతు మహర్దశ నడిచేటువంటి సమయంలో వీరు వైడూర్యమును వెండిలో పొదిగించుకొని చిటికెన వేలుకు ధరించినట్లయితే మంచి ఫలితాలను పొందుతారు. ఇంకా మృగశిర నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారు వారి ఎనభై సంవత్సరాల ఆరు నెలల వయసు నుండి వంద సంవత్సరాల ఆరు నెలల వయసు వరకు కూడా శుక్ర మహర్దశ నడుస్తుంది. శుక్ర మహర్దశ నడిచేటువంటి సమయంలో వీరు వజ్రంను బంగారంలో పొదిగించుకొని ఉంగరపు వేలుకు ధరించినట్లయితే మంచి ఫలితాలను పొందుతారు.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.